భార్య ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆమె జ్ఞాపకార్థం వివిధ ప్రభుత్వ పాఠశాలలో స్టేషనరీని పిల్లలకు అందజేసినట్లు పోలేపల్లి పెద్దరంగయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలుకు చెందిన పోలేపల్లి లక్ష్మీదేవి అనారోగ్యంతో మరణించగా ఆమె భర్త పోలేపల్లి పెద్దరంగయ్య కుమారుడు పోలేపల్లి రంగస్వామి ఆమె ప్రథమ వర్ధంతి జ్ఞాపకార్థం వివిధ ప్రభుత్వ పాఠశాలలకు స్టేషనరీ అందజేశారు. ముందుగా అల్లినగరం మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయకుమారి ఆధ్వర్యంలో పోలేపల్లి పెద్దరంగయ్య, ఆయన కుమారుడు పోలేపల్లి రంగస్వామి ప్రధాన అతిథిగా వచ్చిన ప్రైవేట్ వైద్యులు గౌస్ చేతుల మీదుగా పిల్లలకు నోటు పుస్తకాలు, నాణ్యమైన పెన్నులు, ఇతర స్టేషనరీతో పాటు బిస్కెట్లను అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వెంకటేశ్వరరెడ్డి, సురేంద్ర మరియు శౌరి ఇతరులు పాల్గొన్నారు. అటు తర్వాత మండల ప్రాథమిక పాఠశాల ఎర్రగుంట్ల గ్రామంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చంద్రగిరి శ్రీనివాసులు, మరో ఉపాధ్యాయుడు తిరుమలరెడ్డి సంక్షేమంలో పాఠశాల పిల్లలకు స్టేషనరీ అందించారు. ఈ సందర్భంగా పోలేపల్లి పెద్దరంగయ్య మాట్లాడుతూ తన భార్య లక్ష్మీదేవి అనారోగ్యం కారణంగా మృతి చెందిందని, ఆమె ప్రథమ వర్ధంతి జ్ఞాపకార్థంగా కుమారులు కోడళ్లు నిర్ణయం మేరకు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. మండలంలో మరిన్ని పాఠశాలలో స్టేషనరీ అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా రెండు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు విజయకుమారి, శ్రీనివాసులు పెద్ద రంగయ్యకు వారి కుమారుడు రంగస్వామికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సిద్ధు ఇతరులు పాల్గొన్నారు.
మా శ్రీమతి గారైనటువంటి పోలేపల్లి లక్ష్మీదేవి గారి జ్ఞాపకార్థము వారి కుమారులు మరియు తన భర్త అయినటువంటి పోలేపల్లి పెద్దరంగయ్య గారు వారి జ్ఞాపకార్థము element school, Allinagaram element school పిల్లలకు ఫౌంటన్ పెన్నులు, నోట్సులు, బిస్కెట్లు సమర్పించడమైనది. అదే విధముగా అల్లినగరము, ఎర్రగుంట్ల, తరువాత అనంతరాన్పల్లె కొన్ని పల్లెలకు కూడా ఇచ్చేదానికి మేము సంసిద్ధంగా ఉన్నాము.